సో జనరల్గా ఇప్పుడు సో ఎలాంటి రిలేషన్షిప్ని లివ్ ఇన్ రిలేషన్షిప్ అనుకోవచ్చు మేడం? అంటే చాలామంది ఒక వన్ ఇయర్ లోపే విడిపోతూ ఉంటారు, కొందరు వన్ ఇయర్ తర్వాత కూడా కలిసి ఉంటూ ఉంటారు. సో జనరల్గా ఎలాంటి వాటిని మనం లివ్ ఇన్ రిలేషన్షిప్ అనుకోవచ్చు? మీరు ఇంతవరకు చెప్పినట్టు క్యాజువల్ రిలేషన్షిప్ అనుకోవచ్చు.
క్యాజువల్ అనేది ముందుగానే వాళ్ళు అనుకోని వెళ్తారు. అది త్రీ మంత్సా వన్ ఇయరా వాళ్ళకే తెలుసు, వాళ్ళు కూడా డిసైడ్ చేసుకుంటూ ఉంటారు.
ఓకే. ఓకే.
అయితే ఒక్కోసారి క్యాజువల్ రిలేషన్షిప్స్ సీరియస్ రిలేషన్షిప్స్గా కూడా మారుతూ ఉంటాయి.
అవును.
ఇప్పుడు ఈ క్యాజు జనరల్గా అయితే క్యాజువల్ రిలేషన్షిప్స్ అనేది షార్ట్ టర్మ్కే పెట్టుకుంటూ ఉంటారు.
ఓకే.
అండ్ సీరియస్ రిలేషన్షిప్స్ అయితే అది మనం లివ్ ఇన్ రిలేషన్షిప్ ఇన్ని ఇయర్స్ ఉంటేనే అది లివ్ ఇన్ రిలేషన్షిప్ అనడానికి లేదు.
ఓకే.
అది వన్ ఇయరా త్రీ ఇయర్సా ఎన్ని ఇయర్స్ అయినా live in living is living, living together is a living relationship.
Okay.
అది
సో జనరల్గా లివిన్లో ఒకవేళ కొంత టైం ఎక్కువసేపు గడిపి ఉంటే ఒక ఫైవ్ ఇయర్స్ అట్లా, సో వాటిని మనం ఎక్కువ లివిన్ లాగా కన్సిడర్ చేసి సో ఆ సందర్భాల్లో కూడా ఇలాంటి రేప్ కేసెస్ ఇవి కూడా పెట్టేటువంటి అవకాశం ఉంటుందా? లేదంటే లివిన్లో ఉన్న వాళ్ళకి ఇలాంటి కేసెస్ పెట్టేటువంటి అవకాశం తక్కువగా ఉంటుందా?
అలా ఏముండదండి. అది Live in ఉన్న లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నా కూడా ఒకవేళ నిజంగా ఫోర్సబుల్గా పెళ్లి చేసుకుంటానని చెప్పేసి ఆమె కన్సెంట్ లేకుండా పెళ్లి చేసుకుంటానని చెప్పకపోయినా ఆవిడ కన్సెంట్ లేకుండా చేస్తే అది రేపే అవుతుంది.
Okay. Okay. ఓకే.
వన్ ఇయర్ ఉన్నారా ఫైవ్ ఇయర్స్ ఉన్నారా డజంట్ మ్యాటర్, పెట్టేయచ్చు.
Okay.
కానీ అది ఫాల్స్ కేసు పెడుతున్నారు ఈవిడ, అలా ఏం జరగలేదు అంటే పెట్టొచ్చా, పెడుతూ ఉంటారా అంటే పెడుతూ ఉంటారు. కానీ దానికి లీగల్గా రెమెడీస్ కూడా ఉంటాయి. లైక్ I said quash అవన్నీ చెప్పాను కదా అవి.
Okay. సో జనరల్గా ఒక ఫాల్స్ కేసు పెడితే సో ఫస్ట్ స్టెప్ ఏం చేయాలి మేడం? అంటే సో ఇప్పుడు మీరు ఒకవేళ చాలా సందర్భాల్లో మనం చూస్తుంటాం, లేడీ ఆఫీస్కి వెళ్ళి అతని పైన గొడవ చేయడం కానివ్వండి, కంప్లైంట్స్ ఇవ్వడం, జాబ్ నుంచి తీసేయడం అని.
అవును.
సో ఇవి ఇవి కూడా మనం కన్సిడర్ చేస్తారా ఫాల్స్ కేసు పెట్టినప్పుడు?
ఫాల్స్ కేసు పెట్టినప్పుడు మనం ఫస్ట్ తీసుకోవాల్సిన స్టెప్స్ ఏంటి అంటే, ఆవిడ పెట్టిన అలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి అగెయిన్స్ట్గా మన దగ్గర ఫోన్లోనో ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా, ఇవి చూపిస్తే యూజువల్గా ఇన్వెస్టిగేషన్ టైంలోనే పోలీస్ ఆఫీసర్స్ ఫస్ట్ ఆనెస్ట్ అయితే అసలు ఎఫ్ఐఆర్ఏ చేయరండి అవి చూపిస్తే.
ఓకే. అవును.
బట్ లేదు అనుకుంటే, లేదు వాళ్ళు ప్రొసీడ్ అవుతున్నారు అంటే ఇన్వెస్టిగేషన్ టైంలో అయినా కేసు నుంచి మిమ్మల్ని తీసేసే పవర్ వాళ్ళకు ఉంటుంది ఆ ప్రూఫ్స్ మీరు చూపిస్తే.
ఓకే.
బట్ అన్ఫార్చునేట్లీ అంత జెన్యున్గా చాలా తక్కువ మంది పోలీస్ ఆఫీసర్స్ నాకు కనిపిస్తున్నారు నా క్లయింట్స్ అప్రోచ్ అయిన వాళ్ళల్లో.
Okay.
So charge sheet stage అయిపోయింది అనుకోండి, అప్పుడు ఇంకా అది ముందైనా తర్వాత అయినా యాంటిసిపేటరీ బెయిల్ అయితే ఎలాగో తీసుకోవాలి.
అవును.
అది కాకుండా ఛార్జ్ షీట్ అయి ఫైల్ చేయడం అయిపోతే ఆర్ అంతకుముందు నిజంగా గుడ్ గ్రౌండ్స్ ఉంటే క్వాష్ ఫైల్ చేయొచ్చు. అంటే మీరు మొత్తం ట్రయల్లో మిమ్మల్ని మీరు నిర్దోషిగా ప్రూవ్ చేసుకునే ప్రాసెస్లో వెళ్తూ ఉండగా అక్కడి దాకా వెళ్ళే అవసరం లేకుండా ఇప్పుడే కేసుని కొట్టివేసే ప్రయత్నం చేయొచ్చు త్రూ క్వాష్.
ఓకే.
మీ కేసులో ప్రాపర్ మెరిట్స్ ఉంటే క్వాష్ అవుతుంది.
ఓకే. ఓకే. సో ఎట్లా ఉంటుంది మేడం? అంటే క్వాష్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది? దానికి ఎంత టైం పడుతుంది? ఏంటి ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు లోయర్ కోర్టులో పెండెన్సీ మనం చెప్పినట్టు ఐదేళ్ళు పదేళ్ళు ఇట్లా పడుతూ ఉంటుంది కదా.
హ్మ్.
అయితే క్వాష్లో high court హై క్వాష్ వేసుకునేది high court లో కదా, అలానే high court లో ఏం తక్కువ పెండెన్సీ లేదు.
అవును. ఓకే.
ఆనెస్ట్లీ ఇది కూడా టూ మంత్స్లో అయిపోవచ్చు, సిక్స్ మంత్స్లో అయిపోవచ్చు, వన్ ఇయర్ టూ ఇయర్స్ కూడా తీసుకోవచ్చు.
ఓకే.
కానీ కొంతమంది జడ్జెస్ ఫాస్ట్గా డిస్పోజ్ చేసే వాళ్ళు ఉంటారు. అండ్ మీ దాంట్లో నిజంగా సూపర్ గ్రౌండ్స్ ఉన్నాయంటే మీకు అసలు టూ మంత్స్లో కూడా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అండ్ అంటే నేను చేసిన కేసెస్లో కూడా కొన్ని టూ మంత్స్లోనే అయిపోయిన కేసెస్ ఉన్నాయి.
ఓకే.
ఓకే, సో అట్లాగా క్వాష్ ప్రాసెస్ అంటారా, ఇక క్వాష్కి డిఫరెంట్ గ్రౌండ్స్ ఉంటాయి. ఒకరు తప్పుడు ఉద్దేశంతో హెరాస్ చేయడం కోసమే క్వా ఇట్లా ఈ కేసు పెట్టారు అనేది ఒక గ్రౌండ్.
అవును.
లేదంటే అసలు ఈ కేసులో ఎవిడెన్స్ లేదు, అసలు చూస్తే ఏవైతే అలిగేషన్స్ పెట్టారో వాటిలో ఒక ఆఫెన్సే లేదు. సపోజ్ కీర్తన వాళ్ళ ఇంటికి వెళ్ళింది, ఇందులో ఆఫెన్స్ ఏంటండి?
ఓకే. అవును.
There is no offence, but complaint అలా రాసాం, క్వాష్ చేయొచ్చు, there is no offence కాబట్టి.
ఓకే. ఓకే.
ఇలా చాలా గ్రౌండ్స్ ఉన్నాయి. ఈ గ్రౌండ్స్ మీ కేసులో ఉండాలి.
ఓకే.
ఉంటే అప్పుడు అవతల సైడ్ వాళ్ళకి మనం క్వాష్ ఫైల్ చేసిన తర్వాత అవతల సైడ్ వాళ్ళకి పర్సనల్ నోటీస్ అనేది ఇస్తారు. వాళ్ళు వచ్చే వాదనలు వాళ్ళవి కూడా వాదనలు వింటారు. వాళ్ళు రాకపోతే వాళ్ళు లేని పక్షాన మామూలుగా కేసు రికార్డ్ చూస్తారు, మన ఆర్గ్యుమెంట్స్ చూసి మెరిట్స్ ఉంటే క్వాష్ చేస్తారు.
ఓకే.